డోర్ వేశాను. అయింది. హాయ్ ఫ్రెండ్స్, హాయ్, నమస్తే ఫ్రెండ్స్. మీ అందరికీ చాలా చాలా సంతోషం మీతో మాట్లాడుతున్నందుకు. యాక్చువల్గా నేను పక్షుల ప్రేమికుడిని. చిన్నప్పుడు పావురాలు అవి మా ఇంట్లో పైన పెట్టెలు పెట్టి సాదేవాడిని. నాకు కొంత పక్షులు అంటే చాలా ఇష్టం అండి. అలాగే నాకు ఇది నేచర్ అంటే మొక్కలు, చెట్లు అంటే చాలా ఇష్టం అండి. నాకు
ఏంద్రా ఇదే?
ఈ రెండు విషయాల్లో చాలా కాంప్రమైజ్ కాను. ఎందుకంటే మొక్కలు నరకాలంటే నాతో కాదు, మొక్కలు నరకాలంటే నాతో కాదు, కట్ చేయాలంటే. మొక్కలు పెంచడం చాలా కష్టము. అవి మనకు నీడస్తాయి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూరుస్తాయి. కాకపోతే ఒకటి ఏంటంటే మొక్కలు మనం కట్ చేయాలంటే అవి బాధను చెప్పుకోలేవు. అదే మన మనుషులైతే అరుస్తారు, అవసరమైతే ప్రతీకారం తీర్చుకుంటారు. అదే పక్షులు, జంతువులు అయితే కాస్త అల్లరి చేస్తే లేకుంటే తిరగబడతాయి. అవి ముత్త పైన అయితే బయటపడతాయి, వాటికి రెక్కలు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి కాబట్టి. అదే మొక్కలు, చెట్లు జరగవు, అవి ఏమనవు మనల్ని, కానీ అవి చాలా మేలు చేస్తాయి. అంటే మనకంటే ప్రమాదకరమైనవి మొక్కలు కాదు, వృక్షాలు కాదు, అలాగే పక్షులు కాదు కదా ఫ్రెండ్స్. నేను నిన్న ఈరోజు నార్మల్గా మా ఇంట్లోకి వచ్చే టైంలో పక్షులు నా కంట్లో పడినాయి. అవి వీడియోలు తీయచ్చా లేదా తెలియదు, కానీ మాకు చాలా నచ్చింది. నేను ఈరోజు కూడా వీడియో తీశాను పక్షులను, గువ్వలంట. అవి గుడ్లు పెట్టినాయి. లాస్ట్ ఇయర్ కూడా గుడ్లు పెట్టినాయి మా ఇంటి ఆవరణలో ఫస్ట్ ఫ్లోర్లో. అది చిన్న హ్యాంగింగ్ ప్లాంట్స్ అందులో పెడితే దాంట్లో గుడ్లు పెట్టినాయి. వాటి స్టోరీ.
అందరికీ నమస్తే ఫ్రెండ్స్.
ఇక నేనేం చేయాలి ఫ్రెండ్స్, మార్నింగ్ మార్నింగ్ ఈ మొక్కలకు నీళ్లు పెడదామని పైప్ పట్టుకొని నీళ్లు పెడుతున్నాను ఈ మొక్కలకి. మీరు చూడండి మీరే, ఇందులో ఏమో ఉన్నదో పరిస్థితి. గుడ్డు గువ్వ గుడ్డు పెట్టిపోయింది, నీళ్లు పెట్టడం ఆపేసిన. ఏం చేయాలో నాకు అర్థమవుతలేదు. మళ్ళీ అది ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు బతుకుతుందో, ఇంకొక గుడ్డు పెడుతుంది. ఇది నా పరిస్థితి. ఏం చేయాలి?
ఇప్పుడు ఆ మొక్కలకు నీళ్లు పోయడమా లేదా చూసుకుంటూ ఉండడమా చూడాలి ఇక. మరి అదేం చేస్తుందో, ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు ఇంకో గుడ్డు పెడుతుందో, వచ్చి దాన్ని పొదుగుతుందా, పిల్లలు చేస్తుందా చెయ్యదా తెలియదు. ఇదివరకు ఒకసారి ఇట్లనే గుడ్లు 2 గుడ్లు పెట్టింది ఎండాకాలము. ఎండ వేడి భరించలేక కావచ్చు, ఇక్కడ కాస్త నీడ ఉన్నదని చెప్పనేసి వచ్చి పెట్టింది. కొద్ది రోజులు ఉన్నట్టున్నది, ఆ గుడ్డు మీద పొదిగినట్టు పొదిగింది, పిల్లలు చేయలే ఏం లేదు, వెళ్ళిపోయింది. అదొక బాధ. ఇప్పుడు మళ్ళీ వచ్చింది, ఇక్కడ మొదలుపెట్టింది. ఏమంటాం ఇంకా ఈ మొక్కలు బతకకుండా మధ్య ఆ పక్కనున్న కుండీలో నీళ్ళు పోస్తే కానీ దీంట్లో పోయాను. అది వచ్చి ఏం చేస్తుందో చూద్దాం. పిల్లలు పెడుతుందా లేదా, ఉంటుందా పోతుందా. ఇంకా దీనికైతే నీళ్లు పెట్టద్దు ఇక్కడ నుంచి. అది నా పరిస్థితి. చూస్తున్నారా ఫ్రెండ్స్, గమనిస్తున్నారా? ఇంకా గువ్వ రానే వచ్చింది. ఎట్లాగోలాగా చిత్రీకరిద్దామని డోర్లో నుండి వీడియో స్టార్ట్ చేశాను. వచ్చింది, మళ్ళీ ఆ గుడ్డు ఉన్న చోట చూస్తున్నది. చూసారా, గమనిస్తున్నారా? ఇంకా క్లోజ్గా వీడియో తీయడానికి ప్రయత్నం చేస్తాను. మరి అది ఉంటుందా ఎగిరిపోతుందా? ఆ పక్కనే మెట్ల మీద ఒక డోర్ ఉంది, అది తీసినప్పుడు అది ఎట్లాగ వెళ్ళిపోతుంది. దాని భయం దానికి ఉంటుంది. కానీ మనల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నట్టు చెప్పండి. అది చివరి వరకు ఉండి మరి ఇంకో గుడ్డు పెట్టి పొదుగుద్దా, మరి పిల్లల్ని వేసుకుంటుందా, మరి ఏం చేస్తుంది, వాటిని సరిగ్గా సాకుతుందా లేదా అనేది ఏం అర్థమైతలేదు. అగమ్య గోచరం. కాకపోతే ఇక్కడ సేఫ్టీ ఉంటుంది, కోతులు రావు ఏం రావు. అది నిర్ణయం మంచిగానే తీసుకున్నది, పిల్లలు చేసినా మంచిదే. కానీ అది మధ్యలో వెళ్ళిపోతే బాధ అనిపిస్తుంది. చివరి వరకు ఉండి మంచిగా పిల్లలు చేసుకొని వాటికి రెక్కలు వచ్చేదాకా ఉండి పోయినా ఏం కాదు. చూడాలి ఇంకో గుడ్డు పెడుతుందా ఏం చేస్తుంది. అటువైపు నేను మాత్రం వెళ్ళను, కానీ నెక్స్ట్ ఇంకో గుడ్డు పెడుతుందా లేదా చూద్దాం అది వెళ్ళినాక.
ఒక గంట తర్వాత జరిగిన సంఘటన చూస్తున్నారా ఫ్రెండ్స్? దాని ఫ్రెండ్ వచ్చింది. ఇక్కడ 2 పక్షులు ఉన్నాయి, గమనించండి. ఇంకా నన్ను చూసింది, అది వెళ్ళిపోయింది. ఇది మాత్రం పక్కకు వెళ్ళలేదు. నేను బయటికి వెళ్ళే సమయంలో దాంతో మాట్లాడాను, వినండి.
సీతనే వెళ్తానా?
నా మీద ఎంతో నమ్మకంతో అది పక్కన అసలే కదలలేదు. చూడండి, నేను మెట్ల మీద డోర్ వేశాను, నన్నే చూస్తున్నది. కానీ గొప్పతనం నన్ను గమనిస్తున్నది అనేది నిజమైంది. అస్సలే భయపడలేదు, వెళ్ళలేదండి. నిజంగా చాలా గ్రేట్ ఆ పక్షి.
మీకు నచ్చితే లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ thank you very much.